అమెరికా ఇరాన్ అణు స్థావరాలపై వైమానిక దాడులు చేసిన తర్వాత ఇరాన్ హార్మోజ్ జలసంధి మార్గాన్ని మూసివేయడానికి ప్రయత్నిస్తుంది. హార్మోజ్ జలసంధి ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే చమురు మార్గము. హార్మోజ్ జలసంధి ఉత్తరాన ఇరాన్ మరియు దక్షిణాన ఒమన్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సరిహద్దులుగా ఉన్న కారిడార్. ప్రవేశ ద్వారం మరియు నిష్క్రమణ వద్ద కేవలం యాభై కిలోమీటర్ల వెడల్పు మరియు ఇరుకైన ప్రదేశంలో దాదాపు ముప్పై ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పుతో గల్ఫ్కు సౌదీ అరేబియాతో కలుపుతుంది. ప్రపంచంలో ద్రవీకృత సహజ వాయువుల మూడో వంతు, మొత్తం చమురులో ఇరవై ఐదు పర్సెంట్ ఈ మార్గం గుండానే ప్ర ప్రపంచ దేశాలకు వెళ్తుంది. ఐక్యరాజ్యసమితి నియమాలు దేశాలు తమతో తమ తీర ప్రాంతం నుండి పదమూడు పాయింట్ ఎనిమిది మైళ్ళ వరకు నియంత్రణ కలిగి ఉంటాయి. ఇరుకైన ప్రదేశం ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పు వద్ద హార్మోజ్ జలసంధి మరియు దాని షిప్పింగ్ దారులు పూర్తిగా ఇరాన్ మరియు ఒమన్ ప్రాంతాల జలాలలో ఉంటాయి. భారతదేశం యొక్క ముడి చమురులో దాదాపు మరియు సహజ వాయువులో సిక్స్టీ పర్సెంట్ హార్మోజ్ గుండా వెళ్తుంది. ఐ.